Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలం చల్లూరు గ్రామంలో 42% బిసి రిజర్వేషన్ కోసం ఈరోజు చెల్లూరులో పూర్తిగా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మరియు ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు బంద్ పాటించారు. వృత్తిరీత్యా వ్యాపారం చేసుకునేవారు కూడా సహకరించారు. అన్ని పార్టీలు ఈ బంద్కు మద్దతు ఇచ్చారు.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేమెంతో, మేమెంతో. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. సాధిద్దాం, సాధిద్దాం. బీసీల హక్కులు సాధిద్దాం, సాధిస్తాం, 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 సాధిస్తాం. రోజు బీసీల రిజర్వేషన్ పరంగా దాదాపు 75 సంవత్సరాల ఉత్సవాలు జరుపుకుని మన భారతదేశంలో ఉత్సవాలు జరుపుకున్నటువంటి తరుణంలో కూడా ఇప్పటి వరకు కూడా భారతదేశ వ్యాప్తంగా అణగారిన వాళ్ళ ఓబీసీ వర్గాలు, బీసీ వర్గాలకు న్యాయం జరగడం లేదు. ఎక్కడ కూడా భారతదేశంలో బీసీలకు పూర్తిగా అన్యాయమే జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పార్టీలకు అతీతంగా BRS party, BJP party, MIM, Congress ఏకగ్రీవ తీర్మానం చేసినటువంటి తీర్మానం 42% రిజర్వేషన్ చేసినటువంటి తీర్మానాన్ని ఇటు హైకోర్టులో స్టే విధించడమే కాకుండా సుప్రీంకోర్టుకు పోయిన సందర్భంగా అక్కడ కూడా కొట్టివేయడం జరిగింది. ఇది ఒక్కసారి బీసీ వర్గాలు ఒక్కసారి ఆలోచన చేయాలి. దయచేసి ఎప్పటికైనా పోరాడితేనే సాధించుకుంటాం తప్ప యాచించడం కాదు, శాసించడం అనేది మనం బీసీలం నేర్చుకోవాలి. దాదాపు జనాభాలో 60% పైబడి ఉన్నటువంటి బీసీలు ఇంకా ఎన్ని రోజులు ఈ యాచించడం అనేది చూడాలి. అందుకే పోరాడి సాధించుకోవాలే తప్ప ఎవరిని యాచించాల్సిన అవసరం లేదు. 15% ఉంటున్నటువంటి ఓసీలకు 33% రిజర్వేషన్ ఇచ్చుకుంటూ దాదాపు లెక్కల ప్రకారంగా 56 నుండి 57% బీసీల జనాభా ఉన్నదని ప్రత్యక్షంగా ఇంటింటి సర్వే చేసి ఒక రిపోర్ట్ తయారు చేసిన దాన్ని కమిషన్ కూడా ఏకగ్రీవంగా వీళ్ళకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పిన దాన్ని అగ్రవర్ణాల ఇందులో ఎవరైతే దుష్టశక్తులు ఉన్నారో ఆ దుష్టశక్తులకు తగిన గుణపాఠం చెప్పాలంటే దయచేసి ఈ వీణవంక మండలం చల్లూరు గ్రామం పక్షాన మేము ఒకటే పిలుపునిస్తున్నాము. ఈ 42% రిజర్వేషన్ మనము అమలు చేసుకొని ఖచ్చితంగా సాధించాలనుకుంటే పోరాటమే మార్గం తప్ప ఏ కోర్టుల చుట్టూ తిరిగినా ఏ రాజకీయ నాయకుల చుట్టూ తిరిగినా మనకు ప్రతిఫలం దక్కదు. ఎందుకంటే ఏదైతే శాసనం చేస్తున్నారో ఆ శాసనంలో సీట్లలో కూర్చున్న వర్గాలన్నీ అగ్రవర్ణాలు కాబట్టి ఈ బీసీ వర్గాలకు ఎన్నడూ కూడా న్యాయం జరగదు. కాబట్టి ఆ అగ్రవర్ణాలల్లా సీట్లలోకి ఏదైతే వెనుకబడిన వర్గాలు, బీసీ వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు వచ్చి ఆ అధికారం చేపట్టిన నాడే మనకు ఈ 42% కాదు 50% వరకు కూడా మనకు రిజర్వేషన్ మనది మనమే రాజ్యాంగంలో సవరణ చేసుకోవచ్చు అనేది నేను ఈ రకంగా తెలియజేస్తున్నాము. ఈ రోజున చల్లూరు గ్రామంలో వీణవంక మండలంలో పార్టీలకు అతీతంగా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ ఇంకా ఇతర ప్రతి పార్టీ ఏదైతే పార్టీలలో పార్టీలకు అతీతంగా ఈ రోజున చల్లూరు గ్రామంలో ఐక్యంగా ఉండి బంద్ పాటించడం జరిగింది. ఈ బంద్ను మేము దిగ్విజయం వ్యాపార వర్గాలు కూడా మాకు సహకరించడం జరిగింది. ఈ బంద్ని ఇంత దిగ్విజయంగా ముఖ్యంగా యువకులు, గ్రామ ప్రజలు, వ్యాపారస్తులు ప్రతి ఒక్కరు కూడా ఎంప్లాయీ వర్గం కూడా మాకు సహకరించడం జరిగింది. వారందరికీ ప్రత్యేకంగా బీసీ వర్గాన, బీసీల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ ఉద్యమము ఇది మామూలు, ఇది ఆరంభం మాత్రమే. తర్వాత అంతం ఏదైతే 42% మేము సాధించే వరకు కూడా ఇది కంటిన్యూగా జరుగుతుంది. కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో కానివ్వండి, ఆల్ పార్టీస్ ఆధ్వర్యంలో జేఏసీ కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండాన్ని ఒకప్పుడు తెలంగాణ ఉద్యమం ఏ రకంగా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో అదే రకంగా బీసీ వర్గాలన్నీ ఒక్కటై ఏకతాటిపైకి వచ్చి తప్పకుండా 42% రిజర్వేషన్ సాధిస్తామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.